సో ఆ విధంగానే జరిగింది.
నెక్స్ట్ ఏమైంది డెలివరీ అయిన తర్వాత?
డెలివరీ అయినాక మేడం ఇక్కడికి రావడానికని నేను రూమ్స్ చూస్తున్నాను, వేరే షిఫ్ట్ అయిదామని చెప్పేసి. అంత దూరం ట్రావెల్ చేయడం ఎందుకు, మల్కాజ్గిరిలో ఉండేవాడిని నేను, దగ్గరలో రూమ్ చేసుకుందాము, ఇప్పుడు పిల్లలు వాడు పెరుగుతారు కాబట్టి కొద్దిగా విశాలంగా ఉంటే మంచిదని చెప్పేసి ఆ విధంగా చూస్తున్నాను అన్నమాట. నీకు అంత పెద్ద రూమ్ ఒక 6,000 8,000 అట్లా చూస్తుంటేనే, ఎందుకు అంత పెద్దది ఎందుకు, నువ్వు ఒక్కడే కదా చిన్న మందం చేసుకో అని చెప్పేసి అని అంటుండే అన్నమాట. అరే ఒక్కడే ఏంటెందుకు, ఇప్పుడు నువ్వు వచ్చేస్తుంటే ఎట్లాగో ప్లేస్ ఎక్కువ కావాల్సి ఉంటుంది కదా, ఇప్పటిలాగా చిన్న రూమ్ ఉంటుంటే ఎందుకని చెప్పేసి అన్నా. వద్దు వద్దు, నేను వచ్చేది ఉన్నదో లేదో ఎవరికి తెలుసు, నేను ఇప్పుడే ఎందుకు వస్తా అని చెప్పేసి అని అంటుండే.
ఇదంతా డెలివరీ తర్వాత?
డెలివరీ తర్వాత సార్.
ఎంత అప్పటికి బాబు వయసు?
అంటే 1 month 2 months.
So అప్పుడు మాకు అర్థమైంది ఏంటంటే కనుక డెలివరీ ముందుకి రావడానికి ఇష్టపడలేదు, డెలివరీ తర్వాత కూడా రావడానికి ఇష్టపడలేదు. డెలివరీ ఖర్చు మొత్తం మీరు పెట్టారు.
అంటే తన దగ్గర ఉన్నాయి అంతే, ఇంకా
అంత ఇచ్చే కానీ అది సరిపోదు కదా డెలివరీ. సిజేరియన్ ఆపరేషన్, సిజేరియన్కి ఏం సరిపోతుంది అది?
అవును సార్, సిజేరియన్.
బహుశా వాళ్ళ అమ్మగారు పెట్టారు.
అందులోకి వెళ్ళి వాళ్ళే పెట్టుకున్నారు అంతే. తన దగ్గర ఉన్న 30,000 నేను పెట్టను అంది. సరే వాళ్ళు పెట్టేసుకున్నారు.
సరే ఓకే. ఇలా రాకుండా ఎంతకాలం మీరు కరెక్ట్గా బ్రీఫ్ కీ పాయింట్స్ చెప్పాలి మీరు, అప్పుడు మనకి కన్సెన్సెస్ బాగుంటుంది.
ఓకే సార్, ఈ పాయింట్ అయిపోయినాక ఏమైందంటే
ఇంకా మంత్ మంత్గానే వెళ్తున్నారు మీరు.
సార్, అయితే థర్డ్ మంత్ వచ్చేసరికి ఆ నేమ్ ఇట్లా పెట్టాలి కదా సార్. నేను నేమ్ పెట్టేటప్పుడు వాళ్ళు గొడవ పెట్టినారు ఇంట్లో నార్మల్గా 21 డేస్ పెట్టేటప్పుడు. సరే అది పోనీ అన్నప్పుడు థర్డ్ మంత్ అప్పుడు మా కొలీగ్ ఒక ఎల్ఐసి ఏజెంట్ ఉన్నాడు, పిల్లవాళ్ళకి సెక్యూర్గా 5th month లోపు అంటే హాఫ్ 6 మంత్ లోపు పెట్టేస్తే వాళ్ళు 0 ఇయర్ కింద పడతారు, సో సెక్యూర్ ఉంటుంది, తను ఎడ్యుకేషన్ టైం వరకు చాలా వస్తుంది, నీ కష్టం సరిపోతుంది అన్నట్టుగా చెప్పున్నారన్నమాట. అప్పుడు నేను ఎవ్రీ మంత్ నుంచి అడిగేసి లిస్ట్ తయారు చేసేసి పంపిస్తూ ఉన్నాను అనమాట. ఈ విధంగా చేద్దాము, ఈ నేమ్ పెడదామని చెప్పేసానంటే 2-3 సార్లు ఎందుకు లేని మెల్లగా చూద్దాం అన్నట్టుగా మాట్లాడింది. మళ్ళీ థర్డ్ మంత్ నియర్ బై వచ్చేస్తా ఉంటే ఇంకా థర్డ్ మంత్ వస్తుంది దగ్గరకు వస్తుంది ఇంకెప్పుడు పెడదామని చెప్పేసి అంటే ఊకే ప్రతిదానికి ఫోన్ చేసేసి పేరు పెట్టి పేరు పెట్టి ఎంబడి పడతావు ఎందుకు.
ఈ మధ్యలో మీరు ఎన్నిసార్లు వెళ్ళారు బాబుని చూడటానికి, లేదంటే మీ భార్యని చూడటానికి?
నేను ఎవ్రీ వీక్ వెళ్తాను సార్.
Every week.
Every week వెళ్తాను.
ఓకే, మీ విజిట్స్ బాగానే ఉన్నాయి కానీ ఆవిడ మాత్రం
లేదు సార్,
ఇక్కడ ఎవరు అడిగే వాళ్ళు కూడా లేరు కదా ఇంకా.
పేరుకి ఎందుకు అంతే, పేరుకి ఎందుకు ఎవరు పోస్ట్పోన్ చేస్తున్నారు? ఎందుకు పోస్ట్పోన్ పేరు
వాళ్ళు నేను పోయినప్పుడల్లా వద్దంటున్నారు. ఇది పేరు పెడతాం అన్నప్పుడు కూడా తను డైరెక్ట్ అనేస్తుంది, అప్పుడు అనేసింది అనమాట, ఊకే నువ్వు నాకు ఫోన్ చేయడం ఎందుకు
పోస్ట్ పోన్ చేస్తున్నారా? మీకు తెలియకుండా పెట్టేశారా పేరు?
తెలియకుండా పెట్టేసి అంటే ఇది కూడా చూశాను మేడం. తర్వాత రికార్డులు చూస్తే మున్సిపల్ రికార్డులు మాత్రం లేకుండే, అంటే లాస్ట్ 1 ఇయర్ వరకు చూశాను, ఇంకా తర్వాత నేను చూడలేదు, పట్టించుకోలేదు,
అంటే ఈ టైం అంతా కూడా అండి బాబు బుజ్జి కన్నా అనే పిలుస్తున్నారు, పేరు లేదు వాడికి.
ఇంకా తెలియదు సార్ అది. నేను ఆల్మోస్ట్
మీరు ఎన్ని మంత్స్ వెళ్ళారు?
23rd ఫిబ్రవరి వరకు వెళ్ళాను మేడం.
అప్పటికి బాబు ఏజ్ ఎంత? మంత్స్ ఎన్ని మంత్స్?
అప్పుడు 1 ఇయర్ అయిపోయింది మేడం అప్పటికి, ఏప్రిల్ 14.
సెకండ్ మంతా, థర్డ్ మంతా, ఫిఫ్త్ మంత్? 1 ఇయర్కి పేరు పెట్టరు, అన్నప్రసరణ చేయరు, ఏమీ చేయరు. కానీ ఆ రీజన్ ఏంటి
మేడం ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆ ఫస్ట్ థర్డ్ మంత్ అప్పుడు నేనైతే ఎప్పుడైతే అడిగినానో నాకు నువ్వు పేరు పెట్టాల్సిన అవసరం లేదు, నేను ఎప్పుడన్నా 6 నెలలకా 3 నెలలకా 6 ఏళ్ళకా పెట్టుకుంటా, అవసరం లేదని ఫోన్ కట్ చేసింది మేడం. కట్ చేస్తే నేను మళ్ళీ చేశాను, మళ్ళీ చేసేస్తే అంతే చెప్పినాను కదా ఇంకెన్నిసార్లు చేస్తాను మళ్ళీ కట్ చేసింది. మళ్ళీ చేశాను, నేను అదే చెప్పినా నువ్వు ఎవరితో చెప్పుకుంటూ
సార్? 1 ఇయర్ అయిపోయింది కదా సార్. 1 ఇయర్ బర్త్డే చేశారా అందరిని పిలుచుకొని?
నో
మీ ఇంటికి మీ వారసుడు
థర్డ్ మంత్ అప్పుడు ఈ సిచ్యువేషన్ జరిగింది మేడం. నువ్వు ఎవరిని తీసుకొచ్చుకుంటావు అని చెప్పేసి అంటే సంబంధం లేదంటున్నావు కదా, చెప్పేవరికైనా పిలిచి చెప్పేసి రాపించేసుకుందాం అని చెప్పేసి అంటే కాగితం తెచ్చుకో రాయించేస్తాను అంది. సో అని నేను చెప్పేస్తే తర్వాత ఈ సంబంధం ఎవరైతే మాట్లాడినాడో ఆయనను నా తరపున ఒక ఆయన తీసుకుపోయి మాట్లాడిపించాను, ఇద్దరు ముగ్గురు తీసుకుపోయి మాట్లాడిపించాను అనమాట. సరే ఏదో అట్లా కోపం మీద మాట్లాడుతుంది అంటది కానీ బాబు తీసుకెళ్ళమని చెప్పేసి అని అన్నారు.
పెద్ద మనుషులు పంచాయతీ పెడితే థర్డ్ మంత్ అప్పుడు తీసుకెళ్ళమన్నారు.
ఇంట్లోనే ఇంట్లోనే చెప్పామని అన్నారు.
ఓకే. ఆ!
అయితే నేను ఆ 6 మంత్ వరకు చూశాను. మళ్ళీ 6 మంత్స్ 6 రోజు అన్నప్రాసన ఇట్లా చేయాలి కదా, అప్పటికి మేము ఏమైనా బోనాలు చేసుకునేది మళ్ళీ పండుగ వచ్చేసింది.
అవును.
సరే నువ్వు ఇట్లా తీసుకొని వచ్చేసాయి మనం చేసేసుకుందాము, సండే రోజు మాట్లాడతాను, టెంపుల్లోనైనా ఇంట్లోనైనా అన్నప్రాసన చేసేసుకుందామని చెప్పాను మేడం. అని చెప్పేసినాగానే ఆమె ఫోన్లో మళ్ళీ నాకు రివర్స్ మాట్లాడడం, అంటే మీరు ఇంట్లో మంచోళ్ళు కాదు, ఆ ఇంట్లో ఎవరైతే ఇప్పుడు మేము ఉంటున్న ఇంట్లోనైతే ఎవరైనా పిల్లలు పుట్టి పెరిగినారా అని చెప్పేసి ఈ విధంగా మెంటల్గా నన్ను తిడుతుంది అన్నమాట. తింటుంటే Own house madam.
మీదేంటి అది own house?
So అలా అలా ఎట్లా మాట్లాడతావు నువ్వు, అది తప్పు కదా, నేను పెరిగాను కదా అక్కడనే, ఇప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను కదా, బాబు కూడా పుట్టినాడు కదా అని
పోనీ అలాంటి సెంటిమెంట్ ఏదైనా ఉంటే బయట రెంట్ తీసుకొని ఉండొచ్చు కదా! ఇది రెంట్‌కిచ్చేసి.
ఇక్కడికి రమ్మంటున్నా కదా మేడం, హైదరాబాద్ రమ్మంటున్నాను కదా, అట్లా కూడా జరగట్లేదు.
హైదరాబాద్ రమ్మంటున్నారు.
సరే అని చెప్పేసి ఆ విధంగా అక్కడికి ఆగిపోయింది. అంటే తను ఇష్టం వచ్చినట్టు తిట్టింది. అని అంటే నీకేమైనా ఆస్తిపాస్తులు అంటే అమ్ముకోరా, నువ్వు ఏది దానం చేసుకో, నీ దగ్గరికి రాను, ఇచ్చేది చేసేది అన్నట్టుగా అన్ని బూతులన్నీ మాట్లాడింది. ఈ అమ్మ నాన్న వాళ్ళని కూడా అన్ని బూతులన్నీ మాట్లాడేసింది. సరే అని చెప్పేసి అప్పుడు మా కొలీగ్స్ కూడా వాళ్ళు కూడా విన్నారు, ఎందుకు ఇంత టార్చర్ పెడుతున్నావు అని చెప్పేసి. సరే అని చెప్పేసి ఊరుకున్నాను మేడం. అప్పటి వరకు అది అయిపోయింది. ఆ తర్వాత నేను ఎట్లాగ పొమ్మన్నాను కదా అని, సరే తిట్టనైతే తిట్టింది, రేపైతే పంపించేద్దాము అని చెప్పేసి ఇప్పుడు మా బ్రదర్ ఇన్ లా అవుతాడు, తనకు అంటే కొద్దిగా దగ్గర మనిషి అనమాట, తనకు కారు ఇచ్చి మాట్లాడి మా అమ్మ నాన్నని ఇచ్చేసి ఇంటికి పంపించాను. నేను సండే వస్తాను, ఓకే మీరు వెళ్ళేసి ముందైతే తీసుకొని రండి, ముందు రోజు తీసుకొని రండి అని చెప్పేసి పంపించాను అన్నమాట. పంపిస్తే నేను అసలు రానంటే రాను, ఆయన మారడు, ఆయన నన్ను తిట్టిండు అని చెప్పేసి చెప్పిందండి. ఎప్పుడైతే ఫస్ట్ రోజు మేము పెద్ద మనుషుల దగ్గర మాట్లాడామో, నా తరపున వాళ్ళ తరపున వచ్చినప్పుడు, వాళ్ళు వచ్చినప్పుడు బయటకు వచ్చినప్పుడు చెప్పింది ఒకటి ఉంది. ఇప్పుడు తను కావాలని చెప్తా ఉంది, తను ఏ ముచ్చట చెప్పినా కానీ వాళ్ళ పిన్నమ్మ కానీ లేకపోతే వాళ్ళ అమ్మ కానీ రూమ్లోకి తీసుకుపోవడము, మాట్లాడిపించడం, తర్వాత వచ్చి మా ముందుకు వచ్చి చెప్పడము. వాళ్ళు వచ్చిన వాళ్ళు వాళ్ళు ఏమన్నారంటే, ఇదన్నీ వాళ్ళు ఏమని చెప్తే ఆమె చెప్తా ఉన్నది, ఆమె ఓన్ డెసిషన్ కాదు, కావాలనే చేస్తూ ఉన్నారు ఇదంతా, సరే వచ్చినప్పుడు చూసుకుందాం లేదు పొమ్మన్నారు కదా అని అప్పుడు అన్నారు అనమాట. ఇప్పుడు కూడా అలాగే తిట్టేసింది, మళ్ళీ అలాగే చెప్పి ఇంటికి పంపించేసింది అనమాట. సరే అని చెప్పేసి నేను ఊరుకున్నాను మేడం. 3 నెలల వరకు ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేసుకున్నారు ఇక వాళ్ళు, ఇంకా చేయలేదు. అది అక్కడ అయిపోయింది మేడం.
సో 6 మంత్స్ పేరు అన్నప్రాసన కూడా స్లిప్ అయిపోయింది.
ఇంకా రాలేదు. ఇంకా
తర్వాత 1 ఇయర్ పరిస్థితి ఏంటి?
1 ఇయర్ వరకు అప్పుడు వెళ్ళాను అన్న, డిసెంబర్ వెళ్ళటం డిసెంబర్లో వెళ్ళాను.
మళ్ళీ వెళ్ళటం రావడం జరుగుతుందా?
ఇంకా లాస్ట్ డిసెంబర్ 11కి వెళ్ళాను మేడం. 11th వెళ్ళాను. ఆ 11th నుంచి ఫిబ్రవరి 16th వరకు నేను ప్రతి వీక్ వెళ్తూ ఉన్నాను. ఫ్రూట్స్
రానిస్తారా?
బానే ఉంది.
ఫస్ట్ రోజు పోగా ఫస్ట్ వీక్ నాడు జస్ట్ వెళ్ళాను మేడం. అంటే వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయలేదు.
అంటే అంత వీక్ వీక్ మాకు అవసరం లేదు. ఉన్నంతలో కాస్త మళ్ళీ ఎక్స్‌క్యూజ్ చేశారు మిమ్మల్ని.
నన్ను ఏమనట్లేరు, వెళ్ళి వస్తున్నాను, ఏం లేదు మేడం, ఏం లేదు మేడం.
వెళ్తున్నారు, వస్తున్నారు. ఫిజికల్ రిలేషన్ ఉందా మీ ఇద్దరికి? ఆ ఫిబ్రవరి వరకు కూడా లేదు.
నేనైతే సెకండ్ వీక్ అడిగినప్పుడు నన్ను కూర్చుని పెట్టి అడిగిందంటే, నువ్వు అసలు సేమ్ మళ్ళీ ఫస్ట్ సిచ్యువేషనే, నువ్వు రామని అనుకున్నావు కానీ వచ్చేసినావు అని చెప్పేసి మాట్లాడాను. వీళ్ళు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారంటే ఆ ప్రీవియస్ స్టోరీ మొత్తం తీశారు మేడం. తీసేస్తే అది రికార్డ్ పెట్టున్నాను నేను. మాట్లాడుతూ ఉంటే ఇది కంపల్సరీగా నాకు అవసరం అవుతుంది అని చెప్పేసి ఆగాను అనమాట. సో తను నేను సెకండ్ వీక్ నుంచి వెళ్ళి థర్డ్ వీక్ వరకు ముట్టుకోలేదు తనని. రమ్మని చెప్పి దగ్గర రమ్మంటే వద్దు రావద్దు మీ ఇంటికి పోయినాక అంది. సరే అట్లయితే అని చెప్పేసి ఊరుకున్నాం. కానీ 2 months అవుతుంది, జనవరి కూడా అయిపోతా ఉంది. మరి జనవరి అయిపోతుంటే నువ్వు రమ్మంటే వస్తలేవు, నాకు సమయం కావాలంటున్నావు, 4 రోజులు అంటున్నావు, 2 వీక్స్ అంటున్నావు, 1 వీక్ అంది, 2 వీక్స్ అంది, 3 వీక్స్ అయిపోయింది, 4 డేస్ అంటుంది. మరి ఇంకా వస్తలేదు, ఎందుకు పోదాము మన ఇంటికి మనం పోదాము, ఎందుకు ఇక్కడ ఉండడం అని ఆ విధంగా చేస్తున్నాను. సంక్రాంతి రోజు నన్ను బాగా తిట్టినారంటే సంక్రాంతికి బిఫోర్ ముందు బాగా తిట్టేసినారు మేడం. అంటే ఇప్పుడు ఆ ఫస్ట్ రోజు నన్ను వాళ్ళు కూర్చుని అంటే నా డిసెంబర్ 18th రోజు అనుకున్నాను మేడం.
మీరు 2022 సంక్రాంతి గురించి చెప్తున్నారు.
23rd సంక్రాంతికి వస్తున్నాను, 23ర్డ్కి వస్తున్నాను ఇప్పుడు.
ఫైనల్గా మీరు అంత సారాంశం చేసేది ఏంటంటే కనుక, మా ఆవిడ నా దగ్గరికి వెళ్ళలేదు అంతే, మీ మాట అంటే గౌరవం లేదు, పేరు పెట్టమంటే పేరు పెట్టట్లేదు, మీకు అక్కడ ఒక అల్లుడి స్థానం లేదు, మొగుడు స్థానం లేదు. కానీ ఇవన్నీ చేయడానికి కారణం ఏంటని ఒకసారి మీ ఆవిడ ఎదురుబెదురు ఇలా కూర్చుని మీ అత్తగారి ఇంట్లోనే అవనియండి, కూర్చుని ఒకసారి అడిగారా అసలు నీ కష్టం ఏంటి, నీ నష్టం ఏంటి, అసలు నేను నచ్చానా లేదా, ఏంటి ఏంటి తలకాయ నొప్పిని ఒకసారి అడిగారా? అసలు ఆ అమ్మాయిలో ఉన్న భావం ఏంటి?
అయితే ఇది ఒకటి అడిగాను సార్. అంటే వీళ్ళు ముంగట ఇప్పుడైతే ఏదైతే డిసెంబర్లో ఉండిందో, సో ఆ రోజు నేను వెళ్తాను, వెళ్ళి రోజు అడుగుతున్నాను, తనైతే రాను అని చెప్పేసి గట్టిగా చెప్పేస్తుంది. ఉదయం మాత్రము నేను రాను, నీకు మెదడు పని చేస్తా లేదా, తలకాయ లేదా చెప్తా అంటే వింటుంటే నేను చిప్పు దొబ్బిందా అని చెప్పేసి ఈ విధంగా మాట్లాడుతుంది.
అవి రికార్డ్స్ పెట్టుకున్నారు అంటున్నారా మీరు?
అది ఉంది మేడం. అయితే నేను 10th రోజు, ఫిబ్రవరి 10th రోజు పడుకున్నాను. నేను పడుకున్నప్పుడు ఏమైందంటే వీళ్ళు మాట్లాడుకుంటున్నారు, బాబుతోనే పడుకున్నాను. ఆ రోజు కూడా అడిగాను, నేను ఎన్నిసార్లు వస్తున్నాను, కనీసము పిల్లగాడు మీ అబ్బాయి అని ఇప్పటి వరకు నాకు మీ నాన్న వచ్చిందని చెప్పేసి ఇవ్వడం కానీ, నేను వీడియో కాల్స్ చేయడం కానీ, ఈ డిసెంబర్ నుంచి వెళ్ళి ఫిబ్రవరి మనకు జరిగింది ఏంటంటే మేడం, నేను ఎప్పుడు కూడా వీడియో కాల్స్ చేసినా కానీ తను వీడియో కాల్స్ అబ్బాయిని చూపించకపోవడము. తను ఏం చేస్తుందంటే, నేను జనరల్గా ఆమె ఓపెన్ హాల్లో ఉండి మాట్లాడినప్పుడు మాత్రము వీడియో కాల్ చూపిస్తుంది సార్. ఎప్పుడైతే ఈవినింగ్ టైంలో పిల్లగాడు ఆడుకుంటప్పుడు భోజనం చేసినప్పుడు చేస్తానో, చేసినప్పుడు చూపించమంటే మాత్రము మొత్తం సోఫాల పైన ఈ మాత్రమే కనిపించేటట్టు పెడుతుంది అన్నమాట. ఎందుకు మొత్తం ఓపెన్గా పెట్టేసాయి అని చెప్పేసి అంటే పెట్టదు. ఒకవేళ పెట్టు అని చెప్పేసి నేను ఫోర్స్ చేసేస్తే ఎమ్మటే దాన్ని రూఫ్ పెట్టడమా లేదంటే క్లోజ్ చేసి పెట్టడమా, పెట్టాక 1-2 మినిట్స్ అలాగే పెట్టేస్తుంది.
మెయిన్గా ఏంటంటే ఆ వీడియో కవరేజ్లో చుట్టుపక్కల ఏమి కనిపించకూడదు, బాబు తప్ప చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ ఎక్కడున్నావు కూడా తెలియదు, ఆ బాబు ఎక్కడున్నాడు, ఈవిడ ఎక్కడున్నాడు అని తెలియదు.
ఏం కనిపించకుండా పెడుతుంది, ఏం కనిపించకుండా పెట్టేస్తుంది సార్. తెలియదు ఎక్కడున్నదో తెలియదు. అయితే మా మమ్మీ పడుకున్నది అంటది, మమ్మీ పడుకున్నది తెలిస్తే తెలిసిపోతుంది కదా,
ఇక్కడ ఇప్పటి వరకు కూడా బాబు పేరు బాబేనా, ఇంకే ఇప్పటికైనా పేరు పెట్టారా?
తెలియదు సార్. అది
ఏమండి బాబు, మీరేమని పిలుస్తారు? మీరు కూడా కొండ బుజ్జి నాన్న అంటారా?
నేను అప్పుడు కన్నయ్య అని చెప్పేసి పిలిచేసారు అప్పుడు.
అలా కాదు,
23rd జనవరి వరకు కూడా, ఫిబ్రవరి వరకు కూడా మీరు పేరు పెట్టలే.
ఫిబ్రవరి లేదు మేడం.
ఆ పాయింట్ మీద మీరు అడగలే.
అడిగాను మేడం, చెప్పేస్తాను అంటే పెడదాము
పెడదామని అప్పటికి సాగదీస్తుంటే మీ వైపు ఎవరు మాట్లాడే వాళ్ళు లేరు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.